విశాఖ జిల్లా భీమిడి నియోజక వర్గం మదరవాడ అమరావతి ప్రాంత మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని విశాఖలో పిఎం పాలెం పోలీస్ స్టేషన్ మహిళలు ఫిర్యాదు చేశారు సాక్షి ఛానల్లోని మరి రిపోర్టర్ అందరూ కూడా మరి అమరావతి మహిళల్ని ఎంతో అన్యాయంగా చాలా అధీనంగా మాట్లాడారు అసభ్యంగా మాట్లాడడానికి గల కారణాలు ఏంటో మరి తెలియడం లేదు వాళ్ళు భార్య బిడ్డలు ఉన్నవాళ్లే కదా మరి జగన్ మరి భార్య తల్లి బిడ్డలు అందరూ ఉన్నవాళ్లే కదా వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడించకుండా వీళ్ళు మాట్లాడారా వీళ్ళు కూడా ఒక వ్యక్తిత్వం అనేది ఉన్నది కదా మరి వ్యక్తిత్వం అనేది ఉన్నప్పుడు మరి ఎలా మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్ మహిళలు అందరు కూడా చించపరిచి రాజధాని కోసం మరి అంత నేచంగా మాట్లాడిన వ్యక్తికి ఈ రోజు మేము వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అని చెప్పుకొని తిరుగుతున్నారు మరి ఎలాగా పార్టీ నాయకుడై ఉండి కూడా మరి మహిళలతోని ఒక తోని ఇలాంటి అసభ్యకరమైన వాక్యాలు చేయడానికి ఇది ఏమైనా కరెక్ట్ గా ఉందా ఒక నాయకుడు అంటే ప్రజల నుంచి రావాలి ప్రజలు మంచి చేపట్లు చూసుకోవాలి ఇన్నలలో చూడపోబెట్టి రోజు పాతాలానికి వెళ్ళిపోయారు అది గుర్తించుకోవాలి ఇంకా గుర్తించకుండా ఇంకా విరవీగిపోయి ఇలాంటి మాటలన్నీ మాట్లాడితే మాత్రం ఎవరు కూడా సహించరు మహిళలు కించపరిచేలా మాట్లాడినందుకు ఈ రోజు పిఎం పాలెం పోలీస్ స్టేషన్ లో కంప్లీట్ ఇవ్వడం కంప్లీట్ ఇవ్వడం జరిగింది అందుకు మహిళలు ఐదు ఆరు వార్డులు ఎనిమిది వార్డులు అని మహిళలు అందరూ కూడా వచ్చారు దీనికి సరైన సమాధానం చెప్పాలి దీనికి సరైన సమాధానం చెప్తే గాని మహిళలు ఎవరు కూడా దీన్ని ఎంతవరకైనా తీసుకువెళ్తారు రిపోర్టర్ అంటే ఒక రిపోర్టర్ లాగే ఉండాలి కానీ కించపరిచే వాక్యాలు చేయకూడదు కదా ఆ చేస్తే అది ఎంతో పరిణామాలకి తీస్తుంది అన్నది వాళ్ళకి తెలిసి తెలియాలి రిపోర్టర్ అనేంత మాత్రాన్ని ఎలాంటి మాటలైనా మాట్లాడతారా వాళ్ళు గుర్తించుకోవాలి కదా తల్లి బిడ్డలు లేరా వాళ్ళకి అలాంటి మాటలు మాట్లాడతారు వాళ్ళకి ఎన్ని ప్రాణ త్యాగాలు చేశారు అమరావతి కోసం ఎన్ని ప్రాణాలు బలికున్నారు అమరావతి కోసం రోడ్లు పెట్టుకొని తిరిగి నిరాహార దీక్షలు చేశారు అలాంటి వాళ్ళని ఇలాంటి మాట్లాడడం చాలా విషయం ఇది అందుకని కూడా చాలా చింతిస్తున్నాము రిపోర్ట్ ఇచ్చి ఈ రోజు నిన్న ఏడో తేదీన సాక్షి ఛానల్లో సాక్షి డిబేట్ పెట్టి అమరావతి రైతు మహిళలను అమరావతి చుట్టూ కూడా వేస్యలు ఎక్కువ మంది ఉన్నారని ఒక్కడు అసభ్యకరంగా అమరావతి రై మహిళలని కించపరుస్తూ మాట్లాడారు అమరావతి చుట్టూ కూడా వేస్తేలే ఉన్నారని చెప్పి ఒకటికి పది సార్లు ఆ డిబేట్ లో మాట్లాడడం జరిగింది ఇది జగన్కి తెలియకుండానే మాట్లాడుతున్నారా ఆ సాక్షి ఛానల్లోని అంటే అమరావతి మహిళలు ఇతను తల్లిని చెల్లినే గౌరవించలేని వాడు అమరావతి మహిళలు గౌరవిస్తాడని మేము అనుకోము కాకపోతే ఏంటంటే ఇంత డిబేట్ లో కూడా వాళ్ళ సాక్షి ఛానల్ వాళ్ళ సంస్థ ద్వారా అమరావతి మహిళల్ని అంత కించపరుస్తూ మాట్లాడాల్సిన అవసరమే వచ్చింది అమరావతి చుట్టూ ఉన్న మహిళలు అన్నావు అక్కడ నీ ఇల్లు కూడా ఉంది కదా అక్కడ అంటే నీ భార్య కూడా ఒక మహిళ కదా మరి ఆ విధంగా నువ్వు ఆలోచించాలి కదా ఆలోచించకుండా నువ్వు ఈ విధంగా ఏ విధంగా మాట్లాడావో మాకైతే అర్థం కావట్లేదు అది మరి నవ్యాంధ్ర ఆంధ్రుల రాజధాని అమరావతి అలాంటి అమరావతిని నువ్వు అమరావతి రాజధాని నీకు ఇష్టం లేదు ఇష్టం లేదు కాబట్టి మాట్లాడిస్తాం అది కూడా మహిళల్ని కించపరుస్తూ నువ్వు మాట్లాడిస్తున్నావు కాబట్టి నీ రిపోర్టర్లు ద్వారా నువ్వు కూడా భారతీ కూడా మాకు ఆంధ్ర మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి ఇదే మా యొక్క డిమాండ్ మేము ఇదే విషయం మీద సాక్షి ఛానల్ మీద సాక్షి యాజమాన్యం మీద మేము తెలుగు మహిళలుగా మేము ఐదు ఆరు ఏడు వార్డు కార్పొరేటర్లు మరియు తెలుగు మహిళలు బీమ్లీ నియోజకవర్గ మహిళలు అందరూ కలిపి పిఎంపాలెం పోలీస్ స్టేషన్ లోని సాక్షి ఛానల్ మీద సాక్షి యాజమాన్యంపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది